నమస్కారం అమ్మ. నమస్తే. ఇల్లు మీదేనా?
అదేనమ్మా.
మీదేనా? ఎంతమంది ఉంటారు ఇంట్లో మనుషులు?
మా ఇద్దరే ఉన్నాం.
మీరిద్దరే ఉంటారు.
పాప పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది.
పాపకు పెళ్ళి అయిపోయిందా? అల్లుడు ఏం చేస్తారు?
ఆయన మామూలు రాడ్ బిల్డింగ్ కూలి పని ఉన్నాడు.
ఉన్నారా అల్లుడు? ఎక్కడున్నారు?
ఊర్లో ఉన్నాడు.
ఊర్లో ఉన్నారు. మీ కూతురు అల్లుడు ఎప్పుడైనా వస్తారు ఇక్కడికి?
ఆయన అప్పుడప్పుడు వస్తారు.
ఎప్పుడు వచ్చారు లాస్ట్ టైము?
1వ తారీఖు 2వ తారీఖున వస్తారు.
1వ తారీఖు 2వ తారీఖున వచ్చి ఏం చేస్తారు?
డబ్బులే ఒక చెట్టు పోతుంది మరి ఇంకేంటి, 100 100 పెన్షన్ నాకు వస్తుంది.
ఎవరికి పెన్షన్ వస్తుంది? కాదు, నీ కూతురికి నువ్వెందుకు డబ్బులు ఇస్తున్నావు అయ్యా? అంటే నాకు అర్థం కాలేదు, తెలుసుకుందామని.
ఏం చాలుతుంది
చేయి జరక్క అలాగే ఇస్తాం
అలాగే
అలాంటి
ఎందుకు చేయజరకమ్మా? నీ కూతురు వయసులోనే ఉంది, అల్లుడు ఉన్నాడు, ఇద్దరు పని చేసుకోవచ్చు.
అనుకుని మరి ఏడుస్తామండి.
ఇవాళ లేబర్ పని చేసినా కూడా బోల్డు డబ్బులు వస్తాయి, సరిగ్గా పని చేయాలి కానీ.
వస్తున్నా, వాళ్ళు తెలుసుకోవాలి అంతే, వాళ్ళు తెలుసుకోవాలా ఆడుకున్నామని.
ఇంకా మీ పైన ఆధారపడి మీ దగ్గర తీసుకెళ్ళకూడదు. మీకు ఇవ్వాలి వచ్చినప్పుడు 400 500 మీకు ఇవ్వాలి, మీ దగ్గర తీసుకెళ్ళకూడదు.
మంచిదే.
మనకి ఇవ్వకలేదు, ఆ దేవుడి దయ వల్ల చాలు.
మీ దగ్గర తీసుకోకుండా ఉంటే చాలా.
అమ్మాయి
మరి మీకు కూతురు వచ్చినప్పుడు ఇల్లు ఏది తుడవటం చేయటం అలా ఏం చేయదా?
చేస్తుంది.
మరి దేవుడి గారు చూడండి ఎలా ఉందో.
ఇంకా ఒగ్గే రాలేదు ఎన్నాళ్ళు బట్టి.
నేను ఎలా చేయలేకపోతున్నాను అనుకోని.
మీరు చేయలేరులేమ్మ, పాపం వయసు అయిపోయింది కదా. మీ కూతురు వస్తుంది డబ్బులు తీసుకోవడానికి అన్నారు కదా, పోనీ వచ్చినప్పుడైనా ఇల్లు కొంచెం శుభ్రం చేస్తే బాగుంటుంది కదా.
వచ్చినప్పుడు కొద్దిగా కడిగి అన్నీ చేస్తుంది.
అమ్మ అక్కడ ఉండు, ఇందాక ఎక్కడున్నావు అక్కడ ఉండు. అలాగా అలా వచ్చి ఇక్కడ ఎవరైనా ఉన్నారు నీకు చుట్టాలు పలకరించడానికి? మరి ఎందుకు అలా ముందుకు వచ్చేస్తున్నావు?
బీపీ ఉన్నదమ్మా,
వాళ్ళు నిలబడు.
బీపీ ఉంటే అలా ముందుకు వెళ్ళిపోతారా?
ఒళ్ళు ఇచ్చినట్టుంది.
ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అయితే వీళ్ళ కూతురు ఫోన్ చేస్తారు అంతేనా?
నేనే పెడతా.
సైకో అండి అల్లుడు,
అల్లుడా? అల్లుడు సైకో.
సైకో. ఇల్లు అమ్మేసి ఇచ్చేమంటున్నారు ఇప్పుడు. మీరు వెళ్ళిపోండి బయట, ఇక్కడ వెళ్ళిపోండి.
ఇల్లు ఎవరిది అమ్మేసి ఇచ్చమంటానికి?
అదే ఇది మా కన్నోటండి, అన్నయ్య నాకు ఇచ్చాడండి, మా అన్నయ్య గారు అది ఇచ్చి పంపాను.
మా అసలు అక్కడ
ఇల్లు ఇచ్చిస్తే ఏం చేస్తారు? మీరు ఎక్కడ ఉంటారు?
ఇదే ఎక్కడుందో ఆలోచించుకోవడం.
ఇది మీ ఇల్లు కదమ్మా. అల్లుడికి ఇస్తానన్నారు అప్పుడు ఎప్పుడు పెళ్లి టైంలో.
లేదు ఆ మాట లేదు.
లేదు ఇచ్చా ఏటి అనలేదమ్మా, పెళ్ళిగా ఏటో ఇల్లు ఉన్నదని చేసుకున్నాడు.
మరి ఎందుకు అల్లుడమ్మా?
ఇప్పుడు నేను ఏదో సీసీ రోడ్లు
మీరేం చేసేవారు మరి? సీసీ రోడ్లు అన్ని మీరే వేసారా? ఈ వీధిలో అన్ని రోడ్లు మీరే వేసారా?
ఇది కాదు, ఇది కాదు, మామూలు బయటని.
ఏ బయట సిటీలోనే వేసేవారా? సరే, ఆ డబ్బులు ఏం చేసేవాడివి?
ఇంకా కడుపులో తినండి, ఇది దానికి ఇచ్చేవాడిని.
ఏమన్నా నీకు ఇచ్చేవాడు డబ్బులు మీ ఆయన?
బాగా ఇచ్చాడు.
ఎలా ఇచ్చేవాడు?
ఒకరి బంగారు కొన్నారు.
చేతికి ఇచ్చేవాడా, ఇక్కడ ఇచ్చేవాడా?
చదువు చక్కగా.
మరి తాగితే మరి ఇల్లు ఎలాగుండక ఎలాగుంటుంది అయ్యా? మరి నీ కూతురికి మరి అలాంటి అల్లుడు కాకపోతే మంచి అల్లుడు ఎలా వస్తాడు? నిన్ను చూసి మీ అల్లుడు ఉంటాడు.
అలాగే మరి.
నువ్వు స్ట్రాంగ్ ఉన్నావు అనుకో, నీ అల్లుడు ఇల్లు రాసిచ్చి నీ కూతురిని తీసుకెళ్ళిపోయేలా అన్నాడు కదా. నువ్వు సరిగ్గా ఉంటే నీకు నీ కూతురు బాగుంటుంది కదా. సరే కనకం, మా బియ్యం ఇస్తాను, ఒక మూట బియ్యం ఇస్తాను.
అవునమ్మా, అదేనమ్మా
నేను అక్కడ 1200 కొన్నాను, నీకు 200కి ఇస్తాను.
ఎలాగిచ్చిన
తీసుకుంటారట ఆవిడ. ఆవిడకు
ఇప్పుడు
బ్యాంక్ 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 వెళ్ళదు.
ఒక చీర కూడా తీసుకురండి, వాటికని డబ్బులు ఏవి తీసుకోవద్దు. ఈయనకు ఒక పంచి కూడా తీసుకురండి, డబ్బులు ఏవి తీసుకోవద్దు.
బ్యాంక్ వెళ్ళదు.
తొందరరా
డబ్బులు ఏమమ్మా, డబ్బులు
అదే నిల్వ నిల్వ.
వెళ్ళు వెళ్ళు. ఓయ్ వెళ్ళు. ఏ ఆ బియ్యం ఇవ్వద్దు అలా అయితే, వెళ్ళి తొందరరా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఎంత కొంత తీసుకురా.
ఏమమ్మా అలాగ అంటున్నాను.
తాగడానికి వైన్ షాపులకి అయితే పరిగె వెళ్ళు అంటావు, ఎవరికైనా ఇవ్వడానికి అయితే వద్దా?
లేదండి.
నాకు అలాంటివి ఉండవండి,
ఆ మాటే లేదు.
అగో బియ్యం వచ్చేసాయి, తొందరరా. బియ్యం బస్తా రెడీ. ఏంటి దేనికి వెళ్ళావు?
నాకు అలాగ వస్తాయి బాబు.
ఏంటి ఆ ఖాళీగా వెళ్ళి కూర్చున్నావా? లోపల నీవు చిట్టి, లోపల ఏమో చిట్టి పడుకుంది అనుకుంటా.
అగో బాబు గారు వస్తారు, అని ఎవరో ఒకరు వస్తారు ఇచ్చి
రామమ్మ రా రా, తొందరరా, కూర్చుని చాలు లేరా. సరేరా వచ్చి అందుకో మరి. ఫస్ట్ బట్టలు ఇవ్వాలా లేకపోతే ఏమి ఇవ్వాలి? దా వచ్చి చీర తీసుకో చిలక.
ఏది ఇచ్చినా మంచిదండి అమ్మ.
అగమ్మ బియ్యం బస్తా 26 కేజీలు. ఎన్ని శాంపిల్ వేస్తావు రాత్రిపూట?
నేను చెప్తాను, దేవుడి చేత వీటి ద్వారా నేను లేదు, ఆ పనే లేదు ఇంకా.
ఏమో తాగుతాడు మీ ఆయన, నిజం చెప్పు చిలక.
అసలు చేస్తాను
పైసలు ఉంటే తాగుతాడు. ఓకే, అదే ఆడాలి ఎప్పుడైనా డబ్బులు ఉన్నప్పుడు,
అది ఎప్పుడో
మరి
డబ్బులు ఉన్నప్పుడే
ఎప్పుడో నెలకు ఒకసారి పెన్షన్ వస్తుంది కదా, అప్పుడా?
అంతగా చూడండి.
అప్పుడే అప్పుడే
పెన్షన్ రోజు మందు తాగుతావు కదా.
అప్పుడు స్టెప్పు.
స్టెప్ మెట్లో ఏమో ఒకటి. ఇందా ఇందులో అన్నీ ఉంటాయి, ఓకేనా? సోపులు షాంపూలు అన్నీ ఉంటాయి, చూసుకోండి. మా కందిపప్పు, వంకాయ కోయడం చూసాను, కొంచెం పప్పు కూడా వేసుకుంటే అమ్మా, కందిపప్పు కూడా వేసుకోండి, పప్పు వంకాయ వండుకోండి.
కాదు.
ఏమ్మా
అలాగేనమ్మా.
ఏమ్మా కనకం, నీ కూతురికి కానీ మీ ఆయన వైన్ షాప్కి కానీ వెళ్తానంటే డబ్బులు ఇవ్వకు. ఇగో నిన్ను నమ్మి నువ్వు నిజాయితీగా చెప్పావు కాబట్టి నీకు డబ్బులు ఇస్తున్నాను. వాటితో వంట చేసుకొని సరిగ్గా భోజనం చేసి ఆరోగ్యంగా ఉండండి. ఏమి అప్పారావు, కోపం వచ్చినట్టుంది కొంచెం చిన్నది,
కోపం కోపం ఎందుకమ్మా, అలాగే ఉండదు.
కోపం పోయిందా? అవునా? ఇంకా కొంచెం ఆలోచిద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు కాదు, ఇంటికి వెళ్ళాక ఆఫీస్కి వెళ్ళాక ఆలోచిస్తాం మీ గురించి. ఎందుకంటే వచ్చిన ఫంక్షన్ ఏమో కూతురికి ఇచ్చేస్తున్నారు, కొన్ని నాలంటి వాళ్ళు ఎవరైనా ఇచ్చేస్తా తింటారా అనుకుంటే వైన్ షాపులకి ఇస్తున్నారు.
అంటే ఎక్కువ లేదండి, 500 వచ్చింది.
అందుకే ఆలోచించాల్సి వస్తుంది మీ గురించి.
500 కంటే ఎక్కువ ఇవ్వను. గ్యాస్ ఇటుకుంటాను.
500 ఇస్తానండి పాపకి.
3000 ఇచ్చానమ్మా.
వయసు
సరే మరి నేను గెలిరానా మరి? ఎంత అన్నం పెడతావా? ఉంటాను.
అన్నం ఉన్నది.
బోడి సామాన్లు ఉన్నాయి, వండేస్తాం, గ్యాస్ ఉంది,
కూర వండేసి వండేసి పెట్టేస్తాను.
సరే అయితే ఇంకో రోజు
అంతే.
తీసుకో.
వస్తానులే. ఇప్పుడు వెళ్ళరానా? నమస్కారం, నమస్తే, బాయ్.
ఇందమ్మా గౌరవించుకో, గౌరవించుకో.
గాజులు వేయించుకోవాలా? మీకు పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్లో డబ్బులు తీసి ఒక 200 ఇవ్వండి, అప్పుడు వాటితో నేను గాజులు వేయించుకుంటాను, బాగుంటుంది అప్పుడు. సరేనా? Okay, bye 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 bye.
తర్వాత.